హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే పిల్లల లంచ్ బాక్స్ కోసం బాస్మతి రైస్ తోటి బగారా అండ్ పులావ్ అంటారు కదా, అదైతే చేస్తున్నాను అనమాట. ఇదైతే నా స్టైల్ ఎలా చేస్తాననేది ఇప్పుడైతే చూపిస్తానండి. ఇంకా దీనికోసం అయితే మార్నింగ్ లేవగానే కాజు అయితే నానబెట్టుకున్నా. ఇవి రైస్లో వేసినప్పుడు అంతగా ఉడకవన్నమాట, కొద్దిగా గట్టిగా ఉంటాయని చెప్పి నేనైతే ముందుగా జీడిపప్పులు నానబెట్టుకొని, ఇంకా క్యారెట్స్ అయితే చాలా ఉన్నాయి వేస్ట్ అయితే నేను చెప్పి క్యారెట్ ఆలు ఇవన్నీ వేద్దాం అనుకున్నా. ఇంకా మా పాప అయితే ఆలు ఇవన్నీ వద్దు, 2 క్యారెట్లు వేయమని చెప్పింది, ఎక్కువగా మళ్ళీ వెజ్ పులావ్ లాగా ఉంటుందని చెప్పి. సో దానికోసం అయితే క్యారెట్లన్నీ ఇంకా ఇలా కట్ చేసుకుంటున్నా. ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ పీల్ తీసుకొని ఇంకా వాటిని శుభ్రంగా కడుక్కొని, వర్షాకాలం కదా ఇంకా అన్నీ అంత ఫ్రెష్గా అయితే ఏం లేవన్నమాట. కొంచెం అవి కూరగాయలన్నీ తడిగా ఉంటాయి కదా, ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కూడా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండవు. అందుకోసమని తెచ్చిన వెంట వెంటనే ఇంకా అయిపోచేస్తాయి క్యారెట్లు అయితే. ఎక్కువగా ఉప్మాలో ఇలాంటి వాటిలో వేస్తాను నేను. సో ఈ క్యారెట్లు అయితే ఇంక ఇప్పుడు సన్నగా కట్ చేసుకుంటున్నా. ఇవన్నీ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్ ఇవన్నీ ఇంకా కట్ చేసుకున్న తర్వాత నేనైతే అది ఏదైనా కానీ గోధుమ రవ్వ ఉప్మా, బిర్యానీ వాటిలలో అయితే ఆయిల్ వేయనండి. నేనైతే ఇంకా గీ వేసి చేస్తా ప్రతి దాంట్లో కూడా. పిల్లలైతే ఇంకా తినమన్నప్పుడు ఎక్కువగా తినట్లేదు, అందుకోసం అని చెప్పి వీటిలలో ఎక్కువగా నెయ్యి వేస్తా, అసలు ఆయిల్ అనేది వేయకుండా చేస్తాను అనమాట. ఇంకెప్పుడు ఈ పచ్చిమిర్చి అయితే నిలువుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది ఈ రైస్లోకి. చూడండి, నేనైతే మొత్తం నెయ్యి వేస్తున్నా. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడైతే నెయ్యి అనేది వేడైంది కదా, ఇంకా దీంట్లో అయితే కొంచెం జీరా ఇవన్నీ పోపు గింజలు కూడా వేసుకుంటున్నా. ఇంకా దీనికైతే బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, ఇంకా లవంగాలు, చెక్క ఇవన్నీ బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసుకున్న తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంక ఇదైతే ఫ్రెష్గా వేసుకుంటే, ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. సో ఇప్పుడైతే ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవి కూడా యాడ్ చేసుకొని ఇవి కాస్త మగ్గేంత వరకు కలుపుకోవాలి. బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా మనం వాటర్ వేసిన తర్వాత ఇంకా మళ్ళీ అవి నార్మల్గా అయిపోతాయి కదా, అందుకోసమని కొద్దిగా మగ్గిపోయిన తర్వాత ఈ క్యారెట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో అయితే మన టేస్ట్కు తగినంత రైస్ తీసుకుంటాం కదా, దానికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే నానబెట్టుకున్న కాజు కూడా వేసుకొని ఇంకా ఈ నెయ్యి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా ఇవి బాగా పట్టేంత వరకు కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. సో ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది మన టేస్ట్కు తగినంత వేసుకోవాలన్నమాట. కొంత మంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా, ఇంకా అదైతే చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడే ఇంకా ధనియా పౌడర్, గరం మసాలా ఇవైతే వేసేసుకొని ఇంకా కలుపుకున్న తర్వాత మనం రైసు ఎన్ని తీసుకుంటాం దానికి సరిపోయేంత వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇంకా 2 కప్స్ తీసుకున్నా. 2 కప్స్కి అయితే 3 కప్స్ వాటర్ సరిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే వాటర్ మరుగుతున్నాయి కదా, చూడండి బాగా బాయిల్డ్ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఇంకా సరిపోయిందా లేదా అనేది ఇంకా మనకు తెలుస్తుంది కదా. అప్పుడైతే సరిపోకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవాలి.
సో ఇప్పుడైతే రైస్ ఉడుకుతుంది పక్కన. ఇంకా ఇప్పుడైతే ఆ రైస్లోకి అయితే గ్రేవీ చేద్దామని చెప్పి దీని అయితే ఆలు కుర్మా ఇంకా పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, వంకాయతో కూడా చేసుకోవచ్చు. మా పిల్లలైతే అవన్నీ ఇష్టపడరు, ఇంకా అందుకోసమని ఇంకా ఓన్లీ ప్లెయిన్గా చేస్తున్నా గ్రేవీ. దీనికోసం అయితే ఆయిల్ తీసుకొని ఇంకా పోపు గింజలు ఇవన్నీ వేసుకున్న తర్వాత నేనైతే ఈ గ్రేవీ కోసం 4 పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి, కొంచెం నువ్వులు, ఇంకా ధనియా పౌడర్, ఒక 2 టమాటాలు, కాజు ఒక 5-6 కాజు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు ఒక రెమ్మ కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఇంకా కొంచెం ఒక 2 గింజలంతా చింతపండు వేసుకొని ఇవన్నీ మిక్సీ పట్టుకొని ఇంకా ఈ ఆయిల్లో అయితే యాడ్ చేసుకున్నా కదా. ఇవన్నీ మిక్సీ పట్టుకునేటప్పుడు అయితే చూపించడానికి ఇంకా నాకు టైం కుదరలేదు. సో ఇప్పుడైతే టేస్ట్కి తగినంత కారం అయితే 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా మిక్సీ పట్టేటప్పుడు, సో చూసుకొని వేసుకోవాలన్నమాట. చూడండి ఇదైతే బాగా ఉడుకుతుంది కదా ఇప్పుడు. ఇంకా ఇప్పుడైతే మనకు గ్రేవీ కొద్దిగా చిక్కగా కావాలా పలసగా కావాలనేది చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ పలసగా అయినా కూడా బాగుండదు కదా బిర్యానీ గ్రేవీ, ఎలా ఉంటుందో అలా చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే రైస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది రైసు. ఇంకా ఇప్పుడైతే ఈ గ్రేవీలో వాటర్ వేసుకున్నాం కదా, ఇంకా ఉడికించుకోవాలి. మనం అన్నీ పచ్చిగా తీసుకున్నాం కాబట్టి ఇంకా ఈ గ్రేవీ అయితే ఉడకాల, పచ్చిదనం పోయేంత వరకు ఉడికితే బాగుంటుంది. ఇంకా ఈ గ్రేవీ అయితే ఉడికింది కదా, దీంట్లో ఎండు కొబ్బరి ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇంకా ఆఫ్ చేసిన తర్వాత కొంచెం తిక్కుగా అవుతుంది. సో ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. బాయ్.